Welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అనేది మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కారు కావాలని తెప్పిస్తాను. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు కావాలన్నా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తాను. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీ అవుతున్నానండి. ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ కాదు. రీసెంట్గా నేను మన ఊర్లో ఉన్నప్పుడు ఒక పది రోజుల కిందట అన్న అన్న వాళ్ళది వచ్చేసి Hyderabad. అన్న పేరు వచ్చేసి శివ సుబ్బారాజు. అన్న పేరు వచ్చేసి శివ సుబ్బారాజు. అన్న వాళ్ళది Hyderabad. అన్న అక్కడ నుంచి నాకు ఒక పదివేల రూపాయల టోకెన్ అడ్వాన్స్ అయితే పంపించినాడు. నువ్వు ఢిల్లీకి వెళ్ళినప్పుడు మంచి వెహికల్ చూడు, creta ఆటోమేటిక్ రెండు వేల పదహారు కానీ పదిహేడు కానీ లో రీడింగ్ వెహికల్ మంచి వెహికల్ ఉంటే చూడని నాకు అడ్వాన్స్ అయితే పంపించినాడు. నేను ఢిల్లీకి వచ్చి ఒక త్రీ డేస్ అయితే అయింది. త్రీ డేస్ నుంచి వెహికల్స్ కోసం సెర్చ్ చేస్తున్నాను. మన అన్న వాళ్ళకి నేను ఈ వెహికల్ ఫొటోస్ అయితే పంపించినాను. అన్న వాళ్ళకి నచ్చింది. షోరూమ్ ట్రాక్ కూడా తెప్పించినాను. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. రెండు వేల పదహారు model Hyundai Creta S S optional variant, రెండు వేల పదహారు మోడల్ ఆటోమేటిక్ వెహికల్ అండి. First owner vehicle. Front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, non accidental vehicle, మొత్తం ఒరిజినల్ వెహికల్ అండి. టైర్స్ కూడా రీసెంట్గా అయితే చేంజ్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం నలభై తొమ్మిది వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది. మొత్తం షోరూమ్ మెయింటైన్ కార్ ఉంది. ఈ వెహికల్ నేను అన్న వాళ్ళకు ఢిల్లీలోనే ఏడు లక్షల ముప్పై వేలకి అయితే ఇప్పడమే జరిగిందండి. నా కమిషన్ అనేది సపరేటు, ఇక్కడ నుంచి వెళ్ళే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేది సపరేటు. ఇప్పుడు ప్రజెంట్ ఈ వెహికల్ నేను అన్న వాళ్ళకి డ్రైవర్ త్రూ అయితే పంపిస్తున్నాను. దసరా లోపలికి అన్న వాళ్ళకి కావాలంటే వెహికల్ కంటైనర్కి వెళ్ళే లోపలికి దసరా అయితే అయిపోతుంది. అంత లోపలికి వెళ్ళాలంటే డ్రైవర్ త్రూ అయితే వెహికల్ అయితే పంపిస్తున్నాను. డ్రైవర్ పేరు వచ్చేసి డోమ్ని. నా వెహికల్స్ రెగ్యులర్గా అయితే తీసుకెళ్తున్నాడు ఆయన కూడా. ఇక్కడ నుంచి నేను డ్రైవర్ త్రూ అయితే అన్న వాళ్ళకి పంపిస్తున్నాను. మీకు ఇటువంటి వెహికల్స్ ఎక్కడైనా కావాలి అనుకుంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. నేను మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. వెహికల్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. మీకు వెహికల్ నచ్చినట్లయితే తీసుకోవచ్చు. లేదు ఆ వెహికల్ కాదు, మీకు పర్సనల్గా ఏదైనా వెహికల్ కావాలనుకునే వారు నాకు అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి మంచి వెహికల్స్ మీకు నీట్గా ఫొటోస్ వీడియోస్ చూసి నీట్గా ఫొటోస్ వీడియోస్ షోరూమ్ ట్రాక్ మొత్తం పంపిస్తాను. మీకు నచ్చినట్లయితే తీసుకోవచ్చు. ఈ వెహికల్స్ ఎవరికైతే ఇంతవరకు నేను వీడియో కూడా అప్లోడ్ చేయలేదు నేను. ఇది మీకోసం ఒకసారి వీడియో మొత్తం వెహికల్ మొత్తం ఒకసారి చూపిస్తాను, చూడండి. ఆగే ఆగే కట్ కట్ మత్ కట్ కట్ కర్ ది ఐదు రాజు ఐదు రాజు. టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి ఇది. సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఒరిజినల్ వెహికల్ అండి, చూడవచ్చు అండి. ఒరిజినల్ వెహికల్. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు అండి. Eighty to ninety percent tyre position అవుతుందండి. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి, చూడొచ్చు. కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. పుష్ స్టార్ట్ బటన్ కూడా అవైలబుల్ అయితే ఉంది వెహికల్కి. టూ కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి, చూడొచ్చు మీరు. టూ కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. బండికి సంబంధించిన డాక్యుమెంట్స్ మొత్తం కూడా దీంట్లోనే ఉన్నాయి. సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ స్టార్ట్ అయిపోతుందండి. నలభై తొమ్మిది వేల ఏడు వందలు అయితే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి ఇది. గేర్ సిస్టమ్ చూసు గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే ఆటోమేటిక్ గేర్స్ అయితే ఉన్నాయి. Company fitted leather seat covers అయితే ఉన్నాయి వెహికల్కి. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. వెహికల్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ వెహికల్ అండి ఇది.
Hundred percent original vehicle, ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు వెహికల్. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూసుకోవచ్చు, చాలా నీట్గా అయితే ఉన్నాయి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు, చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. Creta S S auto body యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ ఒరిజినల్గా అవుతుంది బండి. చూడొచ్చండి. Stepney tyre, jack, jack rod, పానా ఇవన్నీ అయితే ఉన్నాయండి. వెహికల్ యొక్క టోటల్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు మీరు. భయ్యా బర్ ఆగే జానా, పకడే మొబైల్ పకడో, మొబైల్ పకడతా. ఓకే ఫ్రెండ్స్, ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ కాదండి. అన్న పేరు వచ్చేసి శివ సుబ్బారాజు, అన్న వాళ్ళు వచ్చేసి Hyderabad. అన్న నాకు పది రోజుల కింద అడ్వాన్స్ పంపించినాడు. ఇప్పుడు నేను అన్న వాళ్ళ కోసం వెహికల్ చూసి అన్న వాళ్ళకి నీట్గా ఫోటో నీట్గా ఫొటోస్ వీడియోస్ మొత్తం అయితే పంపించినాను. అన్న వాళ్ళకి వెహికల్ నచ్చింది, వెంటనే అడ్వాన్స్ అయితే పంపించినారు. ఈ రోజు వెహికల్ది ఫుల్ పేమెంట్ అయితే చేసి అన్న వాళ్ళైతే ఈ వెహికల్ డెలివరీ అయితే తీసుకోవడం జరిగింది. ఏడు లక్షల ముప్పై వేలకైతే అన్న వాళ్ళకి ఢిల్లీలో తెప్పించినానండి. ఇక్కడ నుంచి వెళ్ళే ట్రాన్స్పోర్ట్ అనేది సపరేట్, నా కమిషన్ అనేది సపరేట్ అండి. ఇప్పుడు ప్రజెంట్ ఈ వెహికల్ నేను ఢిల్లీ నుంచి బై రోడ్ బై రోడ్ అయితే డ్రైవర్ త్రూ అయితే పంపిస్తున్నాను ఇప్పుడు వెహికల్ ఇది. రేపు లేదంటే ఎల్లుండి ఈవినింగ్ కల్లా అన్న వాళ్ళకైతే రీచ్ అయిపోతుంది ఈ వెహికల్. మీకు ఇప్పుడు వెహికల్స్కి ఎవరికైనా కావాలి అనుకునే వాళ్ళు నేను మంచి మంచి వెహికల్స్ అయితే వీడియో అయితే పెడుతుంటాను. మీకు ఎవరైనా నచ్చిన వాళ్ళకి తీసుకోవచ్చు. లేదు మీకు ఆ వెహికల్స్ కాదు ఇంకా వేరే వెహికల్స్ ఎవరైనా కావాలనుకునే వారు నాకు పదివేల రూపాయలు అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి మంచి వెహికల్స్ చూసి మీకు నీట్గా ఫొటోస్ వీడియోస్ మొత్తం పంపిస్తాను. మీకు నచ్చితే డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను, ఓనర్ మీరు డైరెక్ట్ మాట్లాడుకోండి. ప్రైస్ ఓకే అనుకుంటే ఓనర్కి అడ్వాన్స్ ఓనర్కి అమౌంట్ పంపించేస్తే నేను వెహికల్ కంటైనర్ త్రూ పంపించమంటే కంటైనర్ త్రూ పంపిస్తాను, లేదు బై రోడ్ కావాలంటే బై రోడ్ పంపిస్తానండి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.